కోడి పందాలపై పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, గుంటూరు జిల్లా కొల్లిపర మండలం అత్తోట ఊరి చివర పొలాల్లో కోడి పందాలు ఆడుతున్న ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. వారి వద్ద నుండి 2300 రూపాయల క్యాషు, ఒక కోడిపుంజు, ఆరు బైకులను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ వెల్లడించారు. విశ్వసనీయ వ్యక్తులు ఇచ్చిన సమాచారం మేరకు దాడులు నిర్వహించామన్నారు ఎస్ఐ. కోడి పందాలు, పేకాట, గాంజా లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని ఎస్ఐ హెచ్చరించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.